చంద్రుడు ఎలా పుట్టాడు? చంద్రుని గురించి ఆశ్చర్యపరిచే అద్భుతమైన వాస్తవాలను ఈ వీడియోలో తెలుసుకుందాము.
చంద్రుడు ఎలా పుట్టాడు అనేది మహాపురాణంలో వ్రాయబడి ఉంది. ఒక ఖగోళ వస్తువు భూమిని ఢీకొనడంతో ఏర్పడిన శకలాల నుంచి చంద్రుడు ఏర్పడిందని మహాపురాణంలో వ్రాయబడింది. ఈ గుద్దుకున్న వస్తువును గ్రీకులు తియా అనే దేవత పేరట పూజిస్తూ ఉంటారు. రెండు వేల పదహారులో చంద్రుడుపై ఒక పరిశోధన జరిగింది. ఈ పరిశోధన కార్యక్రమంలో భాగంగా శాస్త్రవేత్తలు తెలియజేశారు ఏమిటంటే, ఏదో ఒక వస్తువు బలముగా చంద్రుని ఢీకొనిందని, దాని ద్వారా అనేక ముక్కలు చంద్రులు ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కొన్ని కోట్ల సంవత్సరాల కిందట భూమి మీద నీరు రూపంలో ఉండేది. ఒక బలమైన శక్తి ద్వారా అది భూమి నుంచి విడిపోయి చంద్రుని ఏర్పడిందని శాస్త్రవేత్తలు తెలియజేశారు. మరి కొంతమంది చంద్రుడు వేరే దగ్గర పుట్టిందని, భూమి పుట్టినప్పుడు దాని యొక్క గురుత్వాకర్షణ శక్తి వలన చంద్రుని భూమి మీదకి లాక్కు ఉందని తెలియజేస్తున్నారు. జులై ఇరవైవ తారీఖున ప్రతి సంవత్సరము చంద్రుని యొక్క మహాదినోత్సవంగా జరుపుకుంటారు. అన్ని గ్రహాల కన్నా చంద్రుడు రాత్రి కాల సమయంలో ఎక్కువ కాంతిని ప్రసరింపచేస్తాడు. అయినప్పటికీ అది స్వయంగా కాంతిని విడుదల చేయదు. సూర్యకాంతిని ఉపయోగించుకుని మాత్రమే చంద్రుడు కాంతిని విడుదల చేస్తుంది. ఆకాశంలో భూమిపై రకరకాల ఉపగ్రహాలు ఉన్నప్పటికీ మనము భూమి మీద ఒక చంద్రుడి మాత్రమే చూడగలము. మిగతా వేటివి మనము చూడలేము. భూమి యొక్క ఉపగ్రహం కేవలం చంద్రుడు మాత్రమే. సౌర కుటుంబంలో చంద్రుడు లాంటి చంద్రులు సుమారుగా రెండు వందలు ఉన్నాయి. చంద్రుడి యొక్క పరిమాణము భూమిలో పావు వంతు భాగం ఉంటుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా తిరిగేది ఇరవై ఏడు మూడు రోజులు పడుతుంది. ఒకసారి మనము చంద్రుని పరిశీలించినట్లయితే అందులో తోకచుక్కలు, గ్రహశకలాలు, చంద్రుని తాకి అందులో రంధ్రాలు ఏర్పడినట్టుగా మనము చూస్తాము. చంద్రుడిపై ఒక ఎత్తైన పర్వతం ఉంది. అది పద్దెనిమిది వేల అడుగులు. దీని పేరు మోన్స్ హుజెన్స్. చంద్రునిలో అత్యంత ఎత్తైన ప్రదేశం ఉంది. అది ఎవరెస్టు శిఖరం కంటే చాలా ఎత్తుగా ఉంటుంది. ఆ ప్రదేశం దాదాపుగా ముప్పై ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు అడుగుల ఎత్తు ఉంటుంది. చంద్రునిపై అణువులు చాలా తక్కువగా ఉంటాయి. ఒక క్యూబిక్ సెంటీమీటర్కు ఒక వంద అణువుల కంటే తక్కువగా ఉంటుంది. అందువలన చంద్రుడు చాలా సన్నగా ఉంటాడు. చంద్రునిపై ఉష్ణోగ్రతలు పగలు రాత్రి తేడాలు ఉంటాయి. పగటిపూట ఉష్ణోగ్రత రెండు వందల డెబ్బై మూడు ఫారెన్ హీట్ డిగ్రీలు ఉంటుంది. రాత్రిపూట ఉష్ణోగ్రత రెండు వందల నలభై మూడు ఫారెన్ హీట్ డిగ్రీలు ఉంటుంది. డైనోసార్లు నివసించే సమయంలో చంద్రుడుపై అగ్నిపర్వతాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు తెలియజేశారు. అప్పటి కాలంలో చంద్రుడిపై వాతావరణము మందపాటిగా ఉండేదని కనుగొన్నారు. ఒకప్పుడు చంద్రుని యొక్క వాతావరణంలో కార్బన్ మోనాక్సైడ్, నీరు మరియు సల్ఫర్ ఉండేదని తెలియజేశారు. భూమి నుండి చంద్రుడికి దరిదాపుగా మూడు ఎనిమిది నాలుగు కొమ్మ నాలుగు వందలు కిలోమీటర్లు ఉంటుంది. భూమి నుంచి పైకి వెళ్తున్నప్పుడు మొట్టమొదటగా పెరిగి.
అనే చంద్రుడు మనకు కనిపిస్తాడు. ఇది భూమి నుంచి పెరిజీ అనే చంద్రునికి రెండు రెండు ఐదు ఏడు సున్నా సున్నా కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి చంద్రుని చూస్తే చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఈ ప్రదేశంలో చంద్రుడిని సూపర్ మూన్ అని పిలిచారు. అపోజీ అనే చంద్రుని వద్ద నుంచి చంద్రుని గనక చూసినట్లయితే చాలా చిన్నదిగా కనిపిస్తాడు. ఎందుకంటే అక్కడ నుంచి రెండు ఐదు రెండు కొమ్మా సున్నా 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 కిలోమీటర్లు దూరంలో చంద్రుడు ఉంటాడు. ఆ ప్రదేశంలో చంద్రుని మైక్రోమూన్ అని పిలుస్తారు. సూపర్ మూన్ మైక్రోమూన్ కంటే పెద్దదిగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఒకవేళ చంద్రుడు గనక భూమిని ఢీకొంటే మొట్టమొదటిగా భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల చంద్రుడు ముక్కలు ముక్కలు అయిపోతాడు. అయితే చంద్రునిలో ఉన్న శిథిలాలు వర్షం పడడం కారణంగా భూమి మీద ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అందువలన నా జీవరాశులన్నీ చనిపోతాయి. ఒకవేళ చంద్రుడు గనక లేకపోతే భూమి మీద ఒక వాతావరణము తన నియంత్రణలో ఉండదు. అందువలన మనుషులు జీవించడానికి చాలా కష్టతరమైపోతుంది. చంద్రుని యొక్క ఉపయోగం ఏమిటంటే వాతావరణాన్ని చంద్రుడు నియంత్రిస్తూ ఉంటాడు. చంద్రునిపై గురుత్వాకర్షణ శక్తి భూమి మీద ఉన్న గురుత్వాకర్షణ శక్తి కంటే ఆరవ వంతు ఉంటుంది. అందువలన చంద్రునిపై మీరు అడుగుపెట్టిన వెంటనే మీరు గాలిలో ఏ విధంగా తేలిపోతుంటారో అదే విధముగా తేలాడుతూ కనిపిస్తారు. సముద్రంలో అలలను మనము గమనిస్తూ ఉంటాము. చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారానే ఈ అలలు చంద్రుడు నియంత్రిస్తూ ఉంటాడు. ఒకవేళ చంద్రుడు తన నియంత్రణలోకి రాకపోతే గొప్ప సునామీలు వచ్చే ప్రమాదాలు కూడా ఉంటాయి. సముద్రంలో అలలను మనము గమనిస్తూ ఉంటాము. చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారానే ఈ అలలు చంద్రుడు నియంత్రిస్తూ.